ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని చాలా ముఖ్యమైన భాగం గురించి తెలుసుకోబోతున్నాం. అదే Adjective. తెలుగులో దీన్ని విశేషణం అంటారు. మీరు ఎప్పుడైనా ఒక వస్తువుని లేదా వ్యక్తిని వర్ణించారా? వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా కనిపిస్తున్నారు, వారి లక్షణాలు ఏమిటి అని చెప్పారా? అలా చెప్పే పదాలని మనం Adjectives అంటాం. ఈ వీడియోలో మనం Adjectives అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, ఎన్ని రకాలు ఉంటాయి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. Hello everyone, welcome back to Easy English Learning. ముందుగా Parts of Speech అంటే ఏమిటో ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇంగ్లీష్లో మొత్తం 8 Parts of Speech ఉన్నాయి. Noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction మరియు ఇంటర్జెక్షన్. ఇంతకుముందు వీడియోలో మనం నౌన్, ప్రొనౌన్, వర్బ్ గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఈరోజు Adjective గురించి తెలుసుకుందాం. ఇప్పుడు అసలు Adjective అంటే ఏమిటో చూద్దాం. ఒక Adjective అనేది ఒక నౌన్, నామవాచకం లేదా ప్రొనౌన్, సర్వనామం యొక్క గుణాన్ని, పరిమాణాన్ని, రంగుని, ఆకారాన్ని లేదా ఇతర లక్షణాలను తెలియజేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక నౌన్ లేదా ప్రొనౌన్ గురించి అదనపు సమాచారం ఇచ్చే పదాన్ని మనం Adjective అంటాం. అదనపు సమాచారం ఇచ్చే పదాన్ని మనం Adjective అంటాం. కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. This is a big house. This is a big house. ఇది ఒక పెద్ద ఇల్లు. ఇక్కడ బిగ్ అనే పదం హౌస్ అనే నౌన్ యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది. కాబట్టి బిగ్ అనేది Adjective అవుతుంది. అదే రకంగా she is a beautiful girl. She is a beautiful girl. ఆమె ఒక అందమైన అమ్మాయి. ఇక్కడ బ్యూటిఫుల్ అనే పదం గర్ల్ అనే నౌన్ యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. కాబట్టి బ్యూటిఫుల్ అనేది Adjective. అదే రకంగా I have two books. నా దగ్గర రెండు పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ టూ అనే పదం బుక్స్ అనే నౌన్ యొక్క సంఖ్యను తెలియజేస్తుంది. కాబట్టి టూ అనేది Adjective అవుతుంది. చూశారు కదా, Adjectives మనకి నామవాచకాలు ఎలా ఉన్నాయో మరింత స్పష్టంగా తెలియజేస్తాయి. ఇప్పుడు Adjectives యొక్క ముఖ్యమైన విధులు ఏమిటో చూద్దాం. సాధారణంగా Adjectives రెండు ముఖ్యమైన పనులు చేస్తాయి. To describe or qualify a noun or pronoun అంటే ఒక నామవాచకం లేదా సర్వనామం యొక్క లక్షణాలను, గుణాలను వివరించడం.
To provide more information about a noun or pronoun, అంటే ఒక నామవాచకం లేదా సర్వనామం గురించి అదనపు సమాచారాన్ని ఇవ్వడం. మనం కొన్ని ఉదాహరణల ద్వారా దీన్ని మరింత బాగా అర్థం చేసుకుందాం. Example, the red car is fast. The red car is fast. ఎర్ర కారు వేగంగా ఉంది. ఇక్కడ రెడ్ అనే Adjective కార్ అనే నౌన్ యొక్క రంగును తెలియజేస్తుంది. He is a tall man. అతను పొడవైన మనిషి. ఇక్కడ టాల్ అనే Adjective మ్యాన్ అనే నౌన్ యొక్క ఎత్తును తెలియజేస్తుంది. They are happy children. They are happy children. వారు సంతోషంగా ఉన్న పిల్లలు. ఇక్కడ హ్యాపీ అనే Adjective చిల్డ్రన్ అనే నౌన్ యొక్క మానసిక స్థితిని తెలియజేస్తుంది. ఇప్పుడు మనం Adjectives యొక్క వివిధ రకాల గురించి తెలుసుకుందాం. Adjectives చాలా రకాలుగా ఉన్నాయి, కానీ ముఖ్యంగా కొన్ని ప్రాథమిక రకాల గురించి తెలుసుకుందాం. మొదటిగా వచ్చేసి డిస్క్రిప్టివ్ Adjectives. ఇవి నామవాచకాలు లేదా సర్వనామాల యొక్క గుణాలు లేదా లక్షణాలను వర్ణిస్తాయి. నామవాచకము అంటే నౌన్ లేదా ప్రొనౌన్ యొక్క లక్షణాలను ఇది వర్ణిస్తాయి. ఉదాహరణకి గుడ్ అంటే మంచి, బ్యాడ్ అంటే చెడు, బ్యూటిఫుల్ అంటే అందమైన, అగ్లీ అంటే అందవికారమైన, స్మార్ట్ తెలివైన, స్లో నెమ్మదైన, ఇలాంటి గుణాలను లక్షణాలను తెలిపే అడ్జెక్టివ్స్ని మనం డిస్క్రిప్టివ్ Adjectives అంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం. She is a good student. ఆమె ఒక మంచి విద్యార్థి. This is a delicious cake. ఇది చాలా రుచికరమైన కేక్. ఇక్కడ గుడ్ అనేది, డిలీషియస్ అనేది డిస్క్రిప్టివ్ Adjectives. Quantitative Adjectives, ఇవి నామవాచకాలు, అంటే ఇది నౌన్ యొక్క పరిమాణాన్ని లేదా మొత్తాన్ని తెలియజేస్తాయి. ఉదాహరణకి సమ్ కొన్ని, మెనీ అంటే చాలా, ఫ్యూ అంటే కొన్ని, లిటిల్ అంటే కొంచెం, మచ్ అంటే చాలా, ఆల్ అంటే అన్ని, నో అంటే ఏమీ లేదు. ఇలాంటివన్నీ మనము క్వాంటిటేటివ్ Adjectives అంటాము. Example, I have some money. నా దగ్గర కొంత డబ్బు ఉంది. సమ్ అనేది ఇక్కడ quantitative adjective. There are many people in the crowd. గుంపులో చాలామంది ఉన్నారు. ఇక్కడ మెనీ పీపుల్, మెనీ అనేది quantitative adjective. Next third one వచ్చేసి Numeral Adjectives. ఇవి నౌన్ యొక్క సంఖ్యను లేదా క్రమాన్ని తెలియజేస్తాయి. వీటిలో మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. డెఫినెట్ Numeral Adjectives, ఇవి ఖచ్చితమైన సంఖ్యను తెలియజేస్తాయి. అంటే ఇలాంటి Adjectives ఖచ్చితమైన సంఖ్యను అంటే 1, 2, 3 ఇలాంటివన్నీ మనం డెఫినెట్ Numeral Adjectives అంటాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ వీటిని కూడా మనము డెఫినెట్ న్యూమరికల్ Adjectives అంటాం. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇండెఫినెట్ Numeral Adjectives. ఇవి ఖచ్చితమైన సంఖ్యను తెలియజేయవు. ఉదాహరణకి సమ్, సమ్ అంటే కొన్ని, అది ఎన్నో తెలియదు. మెనీ అంటే చాలా, ఫ్యూ అంటే కొన్ని.
ఆల్ అంటే అన్ని. కొన్ని సందర్భాల్లో ఇవి క్వాంటిటేటివ్ అడ్జెక్టివ్స్ లాగా కూడా పనిచేస్తాయి, కానీ ఇది కరెక్ట్ సంఖ్యను మాత్రం తెలియజేయవు. కొన్ని లేదా చాలా ఇలాంటి నంబర్స్ తెలియజేసేది మనం ఇండెఫినెట్ Numeral Adjectives అంటాం. అలాగే డిస్ట్రిబ్యూటివ్ Numeral Adjectives, ఇవి సమూహంలోని ప్రతి ఒక్కరిని లేదా ప్రతి వస్తువును విడివిడిగా సూచిస్తాయి. ఉదాహరణకి ఈచ్ అంటే ప్రతి ఒక్కరు, ఎవ్రీ అంటే ప్రతి, ఐదర్ అంటే రెండింటిలో ఒకటి, నైదర్ అంటే రెండు కాదు. సో ఇలాంటి వాటిని మనము డిస్ట్రిబ్యూటివ్ Numeral Adjectives అంటాం. Example, I have one brother, నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. This is the first time I'm visiting this place. This is the first time I'm visiting this place. నేను ఈ స్థలాన్ని సందర్శించడం ఇదే మొదటిసారి. Each student has a book. Next, demonstrative adjectives. ఇవి నిర్దిష్టమైన నామవాచకాన్ని లేదా సర్వనామాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. నిర్దిష్టమైన నామవాచకం, నిర్దిష్టమైన నౌన్ని లేదా ప్రొనౌన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణకు this, that, these, those. This book is interesting. ఈ పుస్తకం ఆసక్తికరంగా ఉంది. Those flowers are beautiful. ఆ పువ్వులు అందంగా ఉన్నాయి. సో ఇలాంటి వాటిని డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్స్ అంటారు. Possessive adjectives. Possessive adjectives అంటే ఇవి ఒక సమూహం, ఒక నామవాచకం అంటే ఒక నౌన్ ఎవరికి చెందిందో తెలియజేస్తాయి. ఇవి పొసెసివ్ ప్రొనౌన్స్ నుండి వేరుగా ఉంటాయి. ఉదాహరణకి మై నా యొక్క, యువర్ నీ యొక్క లేదా మీ యొక్క, హిస్ అతని యొక్క, హర్ ఆమె యొక్క, ఇట్స్ దాని యొక్క, అవర్ మా యొక్క, దెయిర్ వారి యొక్క, ఇలాగా ఇలాంటి వాటిని పొసెసివ్ అడ్జెక్టివ్స్ అంటారు. This is my car. ఇక్కడ మై అనేది నా యొక్క, నా కారు అని చెప్తున్నాం. Next, what is your name? నీ పేరు ఏంటి? యువర్ అంటే నీ యొక్క, నీ యొక్క పేరేమి. సో వీటిని మనము పొసెసివ్ అడ్జెక్టివ్స్ అంటున్నాం. ఇంట్రాగేటివ్ అడ్జెక్టివ్స్, ప్రశ్నార్థక విశేషాలు. ఇవి ప్రశ్నలు అడగడానికి నౌన్తో ఉపయోగించబడతాయి. ప్రశ్నలు అడగడానికి నౌన్తో, నామవాచకాలతో ఉపయోగించబడతాయి. ఉదాహరణకి what, which, whose. వీటిని మనము ఇంటరాగేటివ్ అడ్జెక్టివ్స్ అంటారు. What colour is your shirt? నీ చొక్కా రంగు ఏమిటి? Which way should we go? Which way should we go? మనం ఏ దారిలో వెళ్ళాలి? Whose book is this? ఇది ఎవరి పుస్తకం? ఇలాంటి వాటిని మనము ఇంటరాగేటివ్ అడ్జెక్టివ్స్ అంటాం. ఇక్కడ what, which, whose అనేది ఇంటరాగేటివ్ కింద వస్తాయి. ఇవి కొద్ది ముఖ్యమైన రకాల అడ్జెక్టివ్స్. వీటిని గుర్తుపెట్టుకోవడం ద్వారా మీరు ఇంగ్లీష్లో మరింత స్పష్టంగా మాట్లాడగలరు మరియు రాయగలరు. సాధారణంగా అడ్జెక్టివ్స్ ఒక నౌన్ లేదా ప్రొనౌన్ ముందు వస్తాయి. ఏ టాల్ బిల్డింగ్, ఇక్కడ టాల్ అనేది ముందు ఉంది. బ్యూటిఫుల్ ఫ్లవర్స్, బ్యూటిఫుల్ అనేది నౌన్ కంటే ముందు ఉంది. అయితే కొన్నిసార్లు అడ్జెక్టివ్స్ లింకింగ్ వర్బ్స్ తర్వాత కూడా వస్తాయి. అప్పుడే అవి సబ్జెక్ట్ కాంప్లిమెంట్గా పనిచేస్తాయి. లింకింగ్ వర్బ్స్ అంటే Is, am, are, was, were, seems, looks, etcetera. వీటిని లింకింగ్ వర్బ్స్ అంటాం. The sky is blue, linking verb is తర్వాత Adjective బ్లూ వచ్చింది. She looks happy, linking verb looks తర్వాత Adjective హ్యాపీ వచ్చింది. ఇప్పుడు మనం కొన్ని సింపుల్ ఎక్సర్సైజులు చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో Adjective ఏంటో మీరు చెప్పాలి. ఇప్పుడు ఈ వాక్యంలో Adjective ఏది? అది ఒక పెద్ద ఏనుగు. That is a big elephant. That is a big elephant. పెద్ద, ఇది ఏనుగు యొక్క పరిమాణాన్ని తెలియజేస్తుంది. Answer is big. ఆమె ఒక సంతోషకరమైన అమ్మాయి. She is a happy girl. She is a happy girl. ఇందులో మనకి Adjective ఏది? సంతోషకరమైన, హ్యాపీ. ఇది అమ్మాయి యొక్క మానసిక స్థితిని తెలియజేస్తుంది. So answer is happy. Third one, నా దగ్గర 3 పెన్నులు ఉన్నాయి. I have 3 pens. ఇందులో Adjective ఏది? Answer is 3. ఇది పెన్నుల సంఖ్యను తెలియజేస్తుంది. నెక్స్ట్, ఆ పుస్తకం చాలా ఆసక్తికరంగా ఉంది. That book is very interesting. ఇందులో Adjective ఏది? Answer is that. It points to a specific book. అది మనకు స్పెసిఫిక్ పుస్తకాన్ని తెలియజేస్తుంది. నెక్స్ట్, ఇది నా ఇల్లు. This is my house. ఇందులో Adjective ఏది? Answer is my. ఇది ఇల్లు ఎవరికి చెందుతుందో తెలియజేస్తుంది. Okay, fine. ఈ చిన్న ఎక్సర్సైజ్ మీకు అడ్జెక్టివ్ని గుర్తించడంలో సహాయపడిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మనం Adjectives అంటే ఏమిటి, వాటి విధులు ఏమిటి, ఎన్ని రకాలు ఉన్నాయి మరియు వాటిని ఎలా ఉపయోగించాలి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకున్నాం. గుర్తుంచుకోండి, Adjectives మన భాషను మరింత కలర్ఫుల్గా చేస్తాయి మరియు మనం దేని గురించి మాట్లాడుతున్నామో మరింత స్పష్టంగా తెలియజేస్తాయి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.